ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి శుభవార్త అందించబోతున్నానమ్మా, వెంటనే విను. ఇది విన్నాక నోరు ఖచ్చితంగా తీపి చేసుకో. ఇది నిర్లక్ష్యం చేస్తే మళ్ళీ జన్మెత్తాల్సిందే, తెలుసుకో తల్లి అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా మరి మన మంచి కోసమే కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని చివరి వరకు చూస్తేనే ఈ సందేశంలో ఉండే ఆంతర్యం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ పురుషుల మధ్య వశీకరణ కూడా హండ్రెడ్ పర్సెంట్ జరపబడనండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అవన్నీ తీరి ఈ రోజున మేము జీవితంలో ఆనందంగా ముందడుగు వేస్తున్నాము. అలాగే మీకు కూడా జరగాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, తల్లి శుభవార్తని నీకు అందించబోతున్నాను, వెంటనే వినాలి అని చెప్పి ఎందుకు చెప్పాను అంటే, ఖచ్చితంగా ఇది విన్నాక ఎగిరి గంతులేసి నీ నోటిని అయితే తప్పకుండా తీపి చేసుకో, అర్థమైందా? కానీ ఇది కనుక నిర్లక్ష్యం చేశావు అంటే ఇదే సంతోషం నీ జీవితంలో నీకు దక్కాలి అంటే ఖచ్చితంగా నువ్వు మళ్ళీ జన్మనెత్తాల్సిందే అమ్మా తల్లి. ఎందుకంటే ఎప్పుడైనా కానీ అదృష్టం అనేది తలుపు తట్టినప్పుడు మాత్రమే దాన్ని స్వాగతించాలి. అంతేకాకుండా ఎప్పుడైనా కానీ కర్మ ఫలితాలు ఉంటాయి కదా, అది మంచి చేస్తే మంచి కర్మను, చెడు చేస్తే చెడు కర్మను నీకు అందిస్తుంది. ఇదంతా కూడా అసలు ఏం చెప్తున్నారు బాబా, నాకు ఏది కూడా అర్థం కావడం లేదు, కాస్త అర్థమయ్యేటట్లుగా చెప్పండి, నేను వినాలి అనుకుంటున్న శుభవార్త ఏంటి అసలు అని చెప్పి ఆశగా అడుగుతూ ఉన్నావు కదా. అయితే నీకోసమే కదా తల్లి ఈ యొక్క సందేశాన్ని నీ ముందుకు తీసుకుని వచ్చింది. నువ్వు ఈ సందేశాన్ని వింటున్నావు అంటే ఖచ్చితంగా నా ఆశీర్వాదం, పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదం అనేది ఉండపట్టే నువ్వు ఈ సందేశాన్ని వినగలుగుతున్నావు. మరి ఇందులో ఉండే ఆంతర్యం నీకు పూర్తిగా అర్థమవ్వాలి అంటే ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న కథని జాగ్రత్తగా విను. అనగనగనగా ఒక ఊరిలో ఒక పేద రైతు కుటుంబం ఉంది. అయితే ఆ పేద రైతు కుటుంబం ఆకలితో ఎప్పుడూ కూడా అన్నం కోసం అని చెప్పి ఏ రోజు పనులు ఆ రోజు చూస్ అంటే చేసుకొని ఆ వచ్చిన డబ్బులతోటి తన యొక్క ఆకలిని తీర్చుకుంటూ ఉండేవాడు. అయితే అలాగే గత కొన్ని రోజులుగా జరుగుతూ ఉంది. అయితే ఒకరోజు అతనికి పని అనేది దొరకలేదు. పని దొరకకపోవడంతో ఆ రోజు తనకి బాగా ఆకలి వేసింది. అలా ఆకలి వేసింది అని చెప్పి మనసులో అనుకుంటూ తను అడవిలో నుంచి ఇంటికి బయలుదేరి వెళ్ళబోతున్నాడు. అలా ఇంటికి బయలుదేరి వెళ్తూ ఉండగా దారిలో ఒక చెట్టు గట్టు దగ్గర ఒక పక్షి తను ఒక రొట్టె ముక్కని నోటికి కరిపించుకొని తెచ్చుకొని ఆ రొట్టె ముక్కని ఎంతో ఆశగా తినడానికైతే అలా గట్టు మీద పెట్టింది. అలా గట్టు మీద పెట్టిన క్షణంలోనే ఈ యొక్క వ్యవసాయదారుడు అంటే ఎవరైతే ఇతను పేద కుటుంబంలో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నాడో అతనేంటంటే ఆ రొట్టె ముక్కని వెంటనే చేత్తోటి తీసేసుకొని ఈరోజు నాకు ఆహారం దొరికింది కదా అని చెప్పి సంతోషంతో ఇంటికి బయలుదేరి వెళ్ళి ఆ రోజు తన కుటుంబం అంతా కూడా ఆ రొట్టె ముక్కని తిని వారి యొక్క ఆకలిని తీర్చుకొని సంతోషపడ్డారు. కానీ ఇక్కడ పక్షి మాత్రం ఎంతో కష్టపడి ఎంత దూరం నుంచో ఆ రొట్టె ముక్కని తన యొక్క నోటితో పట్టుకొని బరువుగా ఎగురుకుంటూ మోసుకొని వచ్చి తిందామని చెప్పి ఆశగా అలా గట్టు మీద పెట్టుకుంది కదా. అలా తన యొక్క నోటి దగ్గర తిండి తీసివేసినందుకు ఆ రొట్టె ముక్క తనకు తినాలి అనిపించే కోరికను కూడా తను చంపుకొని దాని గురించే ఆలోచించి కొన్ని రోజుల వరకు దానికి వర్షాల కారణంగా సరిగ్గా ఆహారం అనేది దొరకక ఆ యొక్క పక్షి ఆహారం అంటే దొ అంటే తిండి లేకపోతే ఎవరైనా కానీ చనిపోవాల్సిందే కదా కొన్ని రోజులకి. అలాగే పక్షి కూడా ఆకలితోటి అలమటించి ఆ యొక్క ఆకలిని తట్టుకోలేక ఒక రోజునైతే మరణిస్తుందన్నమాట. అలా మరణించిన ఆ పక్షి ఈ యొక్క వ్యవసాయుడి యొక్క కుటుంబంలో తన కొడుకు రూపంలో పుడుతుంది. అయితే ఆ వ్యవసాయదారుడు చానాళ్ళ తర్వాత మళ్ళీ నాకు కొడుకు పుట్టాడు అని చెప్పి ఎంతో గారాబంగా ఆ యొక్క పిల్లవాడిని పెంచుకుంటాడు. ఇక తర్వాత కొడుకు పుట్టిన వేళ విశేషమో అతను కష్టపడిన సంపాదించిన డబ్బు ఏదేమైనప్పటికీ కూడాను తను ఒక స్థానంలో నిలదొక్కుంటాడు. అంటే కొంచెం డబ్బునైతే సంపాదించుకొని మరీ పూటకి పూటకి తెచ్చుకొని తినేటట్లుగా కాకుండా కొంచెం తన యొక్క ఆర్థిక పరిస్థితిని అయితే మెరుగుపరుచుకుంటాడు. అలాగే ఆ యొక్క బిడ్డతోటి తన యొక్క కుటుంబ సమస్యలను ఏవి జోడించకుండా అల్లారు ముద్దుగా గారాబంగా ఆ బిడ్డనైతే పెంచుకుంటాడు. ఇలా పెంచుకున్న తర్వాత అందరూ కూడా ఊర్లో ఉన్న వాళ్ళందరూ కూడా పిల్లవాడు చాలా చక్కగా ఉన్నాడు, ఆ వ్యవసాయం చేసుకునే అబ్బాయికి ఇంత చక్కటి అందగాడు ఎలా పుట్టాడు, ఈ పిల్లోడు ఏంటి ఇంత అందంగా ఉన్నాడు అని ప్రతి ఒక్కరి చూపు కూడా ఆ పిల్లవాడి మీదే ఉంటుంది. ఆ మాటలు విన్న ఈ వ్యవసాయదారుడికి చాలా సంతోషం కలుగుతుంది. ఇప్పుడు మనకైనా చూడండి, ఎవరైనా కానీ మన బిడ్డ బాగున్నాడు, ఈ బిడ్డ భలే అందంగా ఉన్నాడు, భలే చక్కగా పెరుగుతున్నాడంటే మన కడుపు నిండిపోతుంది. ఎవరైనా తన బిడ్డల్ని పొగిడితే ఆ తల్లిదండ్రులకి ఆనందం చాలా ఎక్కువైపోతుంది కదా. అలాగే ఈ రైతుకు కూడా ఆ బిడ్డని పొగుడుతుంటే ఆ బిడ్డ ఎదుగుదల చూసి, బిడ్డ అందాన్ని చూసి, బిడ్డ తెలివితేటల్ని చూసి తనకి సంతోషం అనేది చాలా ఎక్కువైపోతుంది అన్నమాట రోజు రోజుకి. ఇలా సంతోషం అనేది ఎక్కువైపోతూ ఉండగా తనకి పదిహేనేళ్ళు అయితే పిల్లవాడికి రానే వచ్చాయి. అబ్బా, నా కొడుక్కి పదిహేనేళ్ళు వచ్చాయి, ఇక నాకు ఏ బాధ లేదు, ఏ ఇది లేదు, నా పిల్లవాడు ఇంకా చక్కగా మంచిగా చదువుకుంటున్నాడు, లైఫ్లో సెటిల్ అవుతూ ఉంటాడు అని అనుకున్న సమయంలో హఠాత్తుగా అనుకోకుండా ఒక పాము కాటు వల్ల ఆ పిల్లవాడైతే చనిపోతాడనమాట. ఈ యొక్క పిల్లవాడు చనిపోవడంతో వాళ్ళ అమ్మా నాన్నకి తీరని దుఃఖం. ఎందుకంటే చెయ్యి అంటే చిన్నప్పటి నుంచి గారాబంగా పెంచుకున్న పిల్లవాడు, ఆ లేక లేక కలిగిన పుత్ర సంతానం అవ్వడంతో చాలా ఇదిగా చూసుకునే పిల్లవాడు, అందులో చక్కటి పిల్లవాడు మంచిగా ఎదిగి ఒకట్లా చేతికి అందుతున్నాడు కొడుకు అనుకున్న టైంలో సడన్గా చనిపోతే ఏ తల్లిదండ్రులకు మాత్రం సంతోషం ఉంటుంది? అలాగే వీరు కూడా కుంగిపోయారు. కుంగిపోయి ఆ దేవుళ్ళని తిట్టుకోవడం మొదలుపెట్టారు. ఆ యముణ్ణి మేమేం పాపం చేశాం యమధర్మరాజా, మాకు చేతికి అందిన కొడుకుని తీసుకెళ్ళిపోయావు, అంత అన్యాయం ఏం చేశాం మేము అని చెప్పి ఇలా రోజు కూడా బాధతో కుమిలిపోతూ దేవుణ్ణి తిట్టుకుంటూ యముణ్ణి తిట్టుకుంటూ ఇలా కాలాన్ని గడుపుతూ ఒకరోజు నిద్రపోతే నిద్రలో ఆ రైతుకి యముడు కల్లోకి వస్తాడు. యముడు కల్లోకి వచ్చి, నీ కొడుకు చనిపోవడానికి కారణాన్ని నేను చెప్తాను, నువ్వు ఒక రెండు రోజులు దేవుని మందిరంలోనే ఉండాలి, దేవుని మందిరం దాటి నువ్వు బయటికి వెళ్ళకూడదు, ఆ యొక్క దేవుని పూజ చేసుకుంటూ ఆ యొక్క భగవంతునిడిలో అంటే భగవంతునిలో ధ్యానంలో ఉండిపోతే కనుక ఆ యొక్క చనిపోవడానికి కారణం నేను వివరించి చెప్తాను అని చెప్పి చెప్తే నాకు ఇలా కలొచ్చింది అని చెప్పి భార్యకైతే చెప్తాడనమాట ఆ రైతు. అలా చెప్పిన తర్వాత ఆ భార్య కూడా సరేనండి మీరు రెండు రోజులు దేవుని మందిరంలోనే ఉండండి అని చెప్పి చెప్పి ఆ యొక్క దేవుని మందిరం తలుపులు వేస్తే ఆ అతను ఆ దేవుని మందిరంలో ఉంటే అలా ధ్యానం చేసుకుంటూ ఉంటే అతనికి తీవ్రమైన నిద్ర వచ్చేసేసి ఆ నిద్రలోకి జారుకున్న తర్వాత ఎవరో ఒక యమదూత వచ్చి తన్ని తన శరీరం నుంచి తన ఆత్మని తీసుకొని ఆ తను తను తన యొక్క యమలోకానికి తీసుకొని వెళ్తున్నట్లుగా అంతా కూడా తెలుస్తుంది. చుట్టూ కూడా ఆ యొక్క యమలోకంలో పాపం చేసిన వాళ్ళు మమ్మల్ని కాపాడండి అని చెప్పి కొంతమంది వేడుకుంటూ ఉంటే, మరి కొంతమంది ఏమో ఆ నూనెలో వేపి వారిని వేపుడు చేస్తున్నారు మరి కొంతమంది పాపాత్ముల్ని. అయితే ఇతన్ని ఆ యమదూతకి ఆ యమధర్మరాజు నా దగ్గరికి తీసుకురండి అని చెప్పి చెప్తాడు. అప్పుడు ఆ యమధర్మరాజు ఆదేశంతో యమదూత ఇతన్ని రైతుని ఆ యొక్క యమధర్మరాజు దగ్గరికి తీసుకొని వెళ్తారు. రోజు కూడా నువ్వు పరమేశ్వరుణ్ణి తిడుతున్నావు, అంతేకాకుండా నీ యొక్క కొడుకుని నేను బలి తీసుకున్నాను అని చెప్పి చెప్తున్నావు. అదిగో అక్కడ కొంతమంది చనిపోయిన వ్యక్తులు ఉన్నారు, వారిలో నీ యొక్క పుత్రుడు ఎవరో చూసుకోపో వెళ్ళి అని చెప్పి ఒక పక్క చూపిస్తాడనమాట. అప్పుడు ఆ రైతు అక్కడున్న వ్యక్తులలో తమ కొడుకు ఎవరా అని చెప్పి చూస్తూ ఉండగా తన కళ్ళకి తన కొడుకు కనిపించ కనిపించేస్తాడు. అలా కనిపించేసరికి సంతోషంతో యమధర్మరాజా ఇదిగో ఇతనే నా కొడుకు అని చెప్పి చెప్పేసరికి అతని యొక్క కొడుకుని యమధర్మరాజు పిలుస్తాడు. అలా పిలిచిన తర్వాత, అయ్యా నీవు నా కారణంగా చనిపోయావు అని చెప్పి మీ తండ్రి నన్ను తిడుతూ ఉన్నాడు అంటే ఇతను మీ తండ్రేనా అని చెప్పి అంటే, లేదు యమధర్మరాజా ఇతను నా తండ్రి కాదు. ఎందుకంటే ఇతను నా తండ్రి అయితే మంచి చేసేవాడు కదా, నా తండ్రి కాదు కాబట్టే ఒకానొక రోజు ఒక పక్షి ఎంతో దూరంలో నుంచి ఒక రొట్టెని తీసుకొని ఆకలితో పాపం తను గట్టు మీద పెట్టుకొని తిందాము అని చెప్పి అనుకున్న సమయానికి ఆ రొట్టె ముక్కని నోటి దగ్గర నుంచి లాక్కొని వచ్చేసేసాడు. ఆ యొక్క పక్షి ఆకలితో చనిపోయింది. ఆ పాపం వల్ల తనకి నోటికి దక్కిన దాన్ని తన నోటి దగ్గర నుంచి తీసివేశాడు కదా, అదే పాపం తగిలి నేను ఈ రోజున చనిపోయాను అని చెప్పి చెప్తాడనమాట. ఇక ఆ యొక్క రైతుకి ఏం చేయాలో కూడా అర్థం కాక కళ్ళు బైర్లు కమ్ముతాయి. బైర్లు కమ్మి పడిపోతాడు. పడిపోయి లేచేసరికి తను తన దేవుని మందిరంలో ఉంటాడు. ఈ తర్వాత ఆ దేవుని గది తలుపులు తీసుకుని బయటికి వచ్చి జరిగిందంతా కూడా భార్యకు వివరించి చెప్తాడనమాట. అంటే ఎవరు చేసుకున్న కర్మ ఫలితం అనేది వారు అనుభవించాలి. అది చిన్న కర్మ అయినా కానీ పెద్ద కర్మ అయినా కానీ ఏదో ఒక రూపంలో ఆ కర్మ మళ్ళీ మన దగ్గరికి వచ్చి చేరుతుంది. కాబట్టి ఎప్పుడైనా కానీ ఇది చిన్నదేగా అని చెప్పి అనుకోకూడదు. మరి ఆ యొక్క పక్షే కదా తన రోటి అంటే తన నోటి దగ్గర రొట్టే కదా అని చెప్పి ఆ రోజు అనుకున్నాడు. కానీ ఈ రోజున తనకి పదిహేను సంవత్సరాల కొడుకు దూరం అయిపోయాడే, మరి అది ఎంత బాధ.
ఆ యొక్క రొట్టె బాధతోటి ఆ పక్షి ఆకలితో అలమటించి చనిపోయింది అది కూడా. మరి దానిది ప్రాణమే, ఈ పిల్లవాడిది కూడా ప్రాణమే. ఇప్పుడు మనిషి ఒక జీవి భూమి మీదకు వచ్చినప్పుడు ఆ జీవి ఏ రూపంలోనైనా ఉన్నాయి, పక్షి రూపంలోనైనా ఉండనివ్వండి, జంతువు రూపంలోనైనా ఉండనివ్వండి, లేదా మనిషి రూపంలోనైనా ఉండనివ్వండి, చిన్న కీటకం రూపంలోనైనా ఉండనివ్వండి, కానీ ఆ యొక్క జీవికి కూడా ప్రాణం అనేది ఉంటుంది. ఆ యొక్క ప్రాణానికి ఒక విలువ ఉంటుంది. శివుడాజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదు అని చెప్పి అంటారు కదా. మరి ఎవరి ఆజ్ఞతో ఎవరి నోటి దగ్గరది తీసే అధికారం ఎవరికి ఉంటుంది? కాబట్టి ఎప్పుడూ కూడా ఎవరి నోటి దగ్గరది కూడా మనం తీయకూడదు. ఒక్క నోటి దగ్గరది మాత్రమే కాదు, మనం తెలిసైనా తెలియకైనా కానీ మన వల్ల అవతలి వారికి ఏ చిన్న కష్టం కూడా కలగకూడదు. బిడ్డ, ఇప్పుడు నీకు పూర్తిగా అర్థమైంది కదా. నువ్వు ఎన్నో రకాలుగా నీకు ఇంట్లో గొడవలైనప్పుడు నీ భర్తకి అన్నం పెట్టేటప్పుడు ఎన్నిసార్లు తను మా అంటే ఆ అన్నంలో చెయ్యి కడిగేసుకున్నాడు, ఒక్కసారి ఆలోచించు. అప్పుడు నువ్వు తన నోటి దగ్గర ఆకలితో పళ్ళెం దగ్గర కూర్చున్న ఆ వ్యక్తి యొక్క మనస్తత్వం మంచిదైనా చెడ్డదైనా అది ఏది ఏమైనప్పటికీ కూడాను తను ఆ రోజు పస్తు ఉండవలసి వచ్చిన దానికి కారణం నువ్వే కదా. మరి అలా పస్తు ఉండటానికి కారణం నువ్వే అయినప్పుడు ఆ యొక్క పాపం కూడా నీదే అవుతుంది కదా. మరి నువ్వు సంతోషంగా ఎలా జీవించగలుగుతావు? ఆనందంగా ఎలా ఉండగలుగుతావు? నువ్వు కడుపు నిండా ఎలా తినగలుగుతావు? ఆ తిన్నది నువ్వు ఎలా ఆరాయించుకోగలుగుతావు? నీకు భగవంతుడు ఆ పాపానికి శిక్ష వేయకుండా ఉంటారా? దాని యొక్క కర్మ ఫలితం అనేది నీకు దక్కకుండా ఉంటుందా? తల్లి, గుర్తుంచుకో. ఇక్కడ నువ్వు వినాల్సిన శుభవార్త ఏంటి అంటే కనుక, ఇప్పుడు నీకు వాస్తవాలు అనేవి కొన్ని అర్థమయ్యాయి. ఎప్పుడైనా కానీ ఒక నీటిలో చీమ పడి తన ప్రాణం కోసం అల్లాడుతూ కొట్టుకుంటూ ఉన్నప్పుడు ఆ చీమను బయటకు తీసి నేల మీద వదిలేస్తే అది సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దాని ప్రాణం నువ్వు కాపాడినందుకు దానికి తెలియకపోయినా భగవంతుడికి ఖచ్చితంగా తెలుసు. దానికి కృతజ్ఞతగా భగవంతుడు నీకు ఏమివ్వాలో కూడా భగవంతుడికి తెలుసు. అదేవిధంగా ఎప్పుడైనా కానీ మనం అవతలి వారికి సహాయం చేసేటప్పుడు ఆ సహాయం ద్వారా మనకేదన్నా దక్కుతుంది అన్న ఉద్దేశంతో చేయకూడదు. నిస్వార్థంగా సహాయం చేసినప్పుడు మాత్రమే భగవంతుడు మనకు నిస్వార్థంగా ఇవ్వాల్సినవన్నీ కూడా ఇస్తూ ఉంటారు. ఎప్పుడైనా కానీ ఏ మనిషికైనా కానీ స్వార్థం, ఈర్ష, అసూయ, ఒకరు నాశనమైపోవాలి అనే తపన, ఒకడు ఎట్లాగైనా కానీ కృంగిపోవాలి, అనారోగ్యం పాలైపోవాలి అనే ఆశ అనేది ఉంటే అది మళ్ళీ తిరిగి మనకే తగులుతుంది, అది మళ్ళీ తిరిగి మన వరకే వస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఇదే నిజం, ఇదే సత్యం. దీని మీదనే కర్మ ఫలితాలు అనేవి ఆధారపడి ఉంటాయి. బిడ్డా, ఇప్పుడు నువ్వు వినబోతున్న శుభవార్త ఏంటి అంటే కనుక, నువ్వు చేసిన మంచి కర్మలు ఏవైతే ఉన్నాయో ఆ మంచి కర్మల రూపంలో నువ్వు ఎదురు చూస్తున్న ధనం అనేది నీ ఇంట అడుగు పెట్టబోతోంది. నువ్వు ఏవైతే కర్మలు మంచివి చేసి ఉన్నావో వాటికి ఫలితం అనేది నీకు అందబోతోంది. కాబట్టి నువ్వు ఆ యొక్క ధనలక్ష్మిని ఇంట అడుగు పెట్టిన తర్వాత ఖచ్చితంగా నువ్వు నోరు తీపి చేసుకోవాలి. అలా కాకుండా ధనలక్ష్మి వచ్చేటప్పుడు అది ఎలా వస్తుందో, ఎటు నుంచి వస్తుందో అని చెప్పి తెలియకుండా నిర్లక్ష్యం చేసుకొని దాన్ని కనుక నువ్వు చేజార్చుకున్నావు అంటే కనుక ఖచ్చితంగా మళ్ళీ నువ్వు జన్మనెత్తాల్సిందే. ఎందుకంటే అదృష్టం అనేది ఒక్కసారి మాత్రమే తలుపు తడుతుంది, అది ఏదో ఒక రూపంలో తలుపు తడుతుంది. నువ్వు అలర్ట్గా ఉండాలి. నువ్వు ఏ అవకాశాన్ని వదులుకోకుండా ప్రతి అవకాశాన్ని కూడా సద్వినియోగపరుచుకోవాలి. అలా సద్వినియోగపరుచుకోగలిగితేనే నీ జీవితంలో ప్ర ప్రతీదీ కూడా నీ వద్దకి వచ్చి చేరుతుంది. అర్థమైంది కదా? మరి ఈరోజు బాబాగారు అందించాలి అనుకుంటున్న శుభవార్త ఏంటో మీరు తెలుసుకున్నారు కదా. మరి ఈరోజు ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియోకి కొన్ని పాయింట్స్ యాడ్ అవుతాయి. దానివల్ల మరి కొంతమంది బాబా భక్తులకు వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన Sai Pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. ఓం సాయిరామ్.